హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే మా పిల్లల కోసం ఆలు కర్రీ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ అయితే బీరకాయ టమాటా వండానండి, అయిపోయింది. నా కూతురు అయితే బాక్స్ అసలు తినలేదండి, తీసుకొచ్చేసింది తిరిగి, దానికి నచ్చలేదంట. అదొకటి కడుపులో పెయిన్ వస్తుందని అంటుంది. అయినా సరే ఆలు కర్రీ అయితే తినేస్తుందని చెప్పేసి నేనైతే ఆలు కర్రీ వండుతున్నానండి. చూడండి, నేనైతే మసాలాలు గట్ట లేకుండా సింపుల్గా వండుతున్నాను. చూడండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసానండి. అవైతే ముందు ఫ్రై చేస్తాను చూడండి. అయితే బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మా పిల్లలకైతే ఎలా శనగపప్పు మినపప్పు అలా వేస్తే ఇష్టమండి. తర్వాత అయితే పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేపుకోవాలండి, అది కూడా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయితే మళ్ళీ మాడిపోతుందండి, అందుకని కొంచెం వేగితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఆనియన్స్ అవి వేస్తాం కాబట్టి సరిపోద్ది. చూడండి,
నేను కామని. నమస్కారం అండి. నేను కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయబోతున్నాను. అవునా?
నేనైతే ఆనియన్స్ వేస్తున్నాను చూడండి.
స్టార్ట్. మీరే వచ్చి
నేనైతే ఫ్రై చేద్దామని కోసానండి, కానీ ఫ్రై అయితే ఎంత అవ్వదని చెప్పేసి కర్రీ అయితే కొంచెం అవుతుంది కదా గుజ్జులా దింపుకుంటేనని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నానండి. ఫ్రై కూడా ఇలా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే వేపుతున్నానండి. ఉల్లిపాయలు అయితే వేగాలండి, వేగకపోతే బాగోదు కర్రీ. మగ్గ పెట్టాలండి. ఆనియన్ మగ్గితేనే టేస్ట్గా ఉంటుందండి. పసుపు అయితే వేస్తున్నానండి.
వ్యాపారం ఏం వ్యాపారం సార్? రిబ్బన్ కట్ చేయండి, మీకే తెలుస్తుంది.
అందులో సాల్ట్ కూడా వేసేస్తానండి, ఎందుకంటే మగ్గాలి కదా అందుకోసం.
రండి, ప్రారంభోత్సవానికి టైం అవుతుంది, రండి.
పసుపు సాల్ట్ వేస్తే వెంటనే మగ్గుతుందండి. నేనైతే చూడండి కలుపుతున్నాను. అలాగే నా వీడియోస్ ఎవరికన్నా నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు అందిస్తాను. కొత్తగా పెట్టాను కదండి, ఎంకరేజ్ చేయండి. చూడండి, ఆలుగడ్డలు అయితే వేసేస్తున్నాను.
అవి కూడా అయితే బాగా తిప్పుకోవాలండి. పసుపు ఉప్పు కలిసేటట్టు తిప్పుకుంటే ఆలుగడ్డ గమ్మున మగ్గుతుంది. గమ్మున మగ్గిందంటే ఉడుకుతుంది అన్నమాట. ఎన్ని రోజులు పెట్టినా సరే నా కూతురు నా కొడుకు అయితే మాత్రం ఆలుగడ్డ కర్రీ అన్న ఫ్రై అన్న ఇష్టంగా తినేస్తారండి. అసలు మాట్లాడరు. అందులోకి బెండకాయ వండినా ఏం వండినా కూడా నచ్చదండి వీళ్ళకి అసలని. ఇదైతే మాత్రం తినేస్తారు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి చూడండి. ఎంతో కాదు కొంచెమే వేసాను, ఎందుకంటే ఆలుగడ్డ కర్రీలోకి కొంచెం అల్లమైనా వేసుకోవాలి, లేకపోతే టేస్ట్ ఉండదు. అందుకోసం రెండు కలిపింది ప్యాకెట్ ఉంటే కొద్దిగా వేస్తున్నానండి. అదైతే కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ వేసిన వెంటనే బాగా మగ్గిపోతుందండి. మగ్గిపోతుంది, చూడక్కర్లేదు. దాంట్లో కొంచెం కారం కూడా వేసుకుంటున్నామండి. కారం కూడా వేసేస్తాను చూడండి. కారం కూడా అయితే నేను వేసేస్తున్నానండి. ఇంకో చెంచా అయితే మాత్రమే వేస్తానండి, ఎక్కువైతే వేయనండి. పిల్లలు తినరు కారం, అస్సలు తినరండి. నా కూతురు అయితే అస్సలు తినదండి కారం. అన్నమైనా మానేస్తుంది కానీ దానికి ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా అస్సలు తినదండి. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ అయితే పోసుకుందామండి. వాటర్ అయితే కొంచెం ఆలుగడ్డ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఆలుగడ్డ అయితే గమ్మున ఉడకదు కదా, అందుకోసమని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. మామూలుగా అయితే మా ఆంధ్రాలో అయితే బంగాళదుంప కుర్మా అయితే ఎలా వండుకుంటారంటే, బంగాళదుంప శుభ్రంగా ఉడకబెట్టేసి మసాలా వేసి అన్నీ వేసుకుని కర్రీ చేసుకుంటారండి ఆలు కర్రీ. ఇక్కడైతే తెలంగాణ వాళ్ళు అయితే అలా వండుకోరండి, ఇలా వండేసుకుంటారు. కానీ మాకు అదే అలవాటైంది కొంచెం. టమాటా అయితే వేయట్లేదండి, ఎందుకంటే ప్రతి దాంట్లోని టమాటాలు వేసి వేసి చిరాకు వచ్చిందండి తినడానికి. అందుకోసం అయితే టమాటా అయితే వేయట్లేదు, నేను మామూలుగానే వండుతున్నాను.
నడవాలి, గ్రామాలకు అందించాలి.
పిల్లలు వచ్చేసరికి అయితే మాత్రం వంట అయితే అయిపోవాలి.
కాబట్టి కరెంటు పోయేటప్పుడు మా పట్టుకోరో
కర్రీ అయితే ఉడుకుతుందండి.
Good night.
Video అయితే సరిగ్గా రాలేదు, ఏమనుకోవద్దు.
బాదం చేత మాత్రం వెంటనే ఇంటికి స్పందించారు. తప్ప కాదా?
చూడండి కర్రీ అయితే అయిపోయింది.
తప్ప కాదా?
కర్రీ అయితే ఉడికిపోయిందండి. నేనైతే తీసి పైన పెడతాను చూడండి. అదిగోండి ఆలు కర్రీ.